తెలిసి కూడా పంటలు పండించేవాడు మన రైతన్న. ఏది రైతన్న, మీ కండువా చూపించండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై అమరావతి, జై అమరావతి, జై జై అమరావతి. అలా ఎంతో కష్టపడి ఈరోజు మన కలల్ని సాకారం చేసుకుంటున్న శుభతరుణం రాని వచ్చింది. అమరావతి పునఃప్రారంభం మనందరి అదృష్టం. కాలం పరీక్షలు కొన్నిసార్లు మంచే చేస్తాయి అంటారు. అంతకు మించి అద్భుతాలు కూడా ఆవిష్కృతం అవుతూ ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో ప్రారంభమైన అమరావతి స్వప్నం ఇప్పుడు మరోసారి సాకారం చేసుకుంటూ పునర్నిర్మాణ కార్యక్రమానికి విచ్చేసిన అశేష ప్రజానీకానికి, ప్రత్యేకించి ఆంధ్రులకు, తెలుగు వారికి పేరు పేరున స్వాగత సుమాంజలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి మరి కేంద్ర ప్రభుత్వం వెన్నుదన్నుగా నిలబడి కోట్ల రూపాయలు వెచ్చించి మన కోసం, మన అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమం కోసం వెచ్చించబోతున్నారు. గౌరవనీయులు, ప్రపంచమంతా చూస్తున్నటువంటి మన ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన, మరి అలాగే ప్రారంభోత్సవం, జాతికి అంకిత కార్యక్రమానికి మరికొద్ది సేపట్లో ఈ వేదిక ప్రాంగణం కాగబోతోంది. మరి మీరందరూ కలిసి కోఆపరేట్ చేసి ఇటువైపు ఉన్న సీట్లని ఆక్యుపై చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఎస్ పెద్దలారా, రైతు సోదరులారా, పెద్దలారా, ఇవాల్టి కార్యక్రమం గురించి నెలల తరబడి ముఖ్యమంత్రి గారు ఎన్నో పరిశోధనలు పరిశోధనలు సమావేశాలు, సమాలోచనలు అన్నీ చేసి ఈ కార్యక్రమాన్ని ముందుండి నడపమని చెప్పినటువంటి మన మున్సిపల్ పరిపాలనా శాఖ అమాత్యవర్యులు నారాయణ గారు వేదిక మీద చూస్తూ ఉన్నారు, అందరినీ పరికిస్తూ ఉన్నారు. మన నాదెండ్ల మనోహర్ సార్ వచ్చారు, పౌర సరఫరాల శాఖ అమాత్యవర్యులు, వారికి కూడా స్వాగతం పలుకుతూ ఒక్కసారి గట్టిగా మీ కరతాళధ్వనులు మన నారాయణ సార్కి, మన మనోహర్ గారికి గట్టిగా ఉండాలి, మీ కరతాళ ధ్వనులు గట్టిగా వినిపించాలి. వారే వా, క్యా బాత్ high, thank you very much. అందరికీ మళ్ళీ మళ్ళీ మనం చేసేది ఒకటే ఏంటంటే, ఇన్ని వేల రూపాయలు, ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసుకుంటున్నామంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కోరుకునేది ఏంటంటే, మనము సంపదని సృష్టించాలి. జేబులో పది రూపాయలు లేకున్నా కానీ మనం చేసేటువంటి కార్యక్రమంతో మన పరిస్థితులు అలా ఉన్నాయి, మన పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగానే మన యొక్క అభివృద్ధి, మన యొక్క ప్రణాళిక, మన యొక్క ఆలోచన, మన యొక్క దూరదృష్టి, మన యొక్క ముందు చూపు, మన యొక్క విజన్ మేము ఏం చేస్తామో చెప్తున్నాం, చేసిన దానికి రండర్రా ముందుకి అన్నాము. ఎక్కడో ప్రపంచ బ్యాంకు వాళ్ళు, ఎక్కడో ఏడీబీ వారు, మరెక్కడో విదేశీ బ్యాంకులు సైతం ముందుకొచ్చి మేము రుణాలు ఇస్తున్నామంటే ఏమండి ఊరినే ఎవరైనా వచ్చి రుణాలు ఇచ్చిపోతారా? కాదు కదా. మన మీద నమ్మకం. ఇక్కడ ఉన్న నమ్మకం ఎవరి మీద? ఒక్క మన చంద్రబాబు నాయుడు సార్ మీద. ఏమిటా నమ్మకం? అనుకున్నాడంటే అనుకున్నది సాధించి తీరే వరకు వదిలిపెట్టడనేటువంటి ఒక నమ్మకం ఉంది కాబట్టే బాబుగారు మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత వస్తాడని నమ్మకంతో మనం ఉన్నాం. ఆ నమ్మకాన్ని రుజువు చేశారు. వచ్చిన జస్ట్ నెల రోజుల్లోపే మళ్ళీ amaravati రైలు.